అందరికీ శుభోదయం. ఈరోజు భుజంగాసనం వేయు విధానం, దాని వలన కలుగు ప్రయోజనాలు తెలుసుకుందాం. ఈ భుజంగాసనాన్ని ప్రతిరోజు అభ్యసించడం వలన వెన్నునొప్పి నివారించడంలో చాలా చక్కగా సహకరిస్తుంది. అలాగే తుంటి భాగంలో ఉన్నటువంటి కొవ్వు కరిగి ఆ భాగంలో బాగా మర్దన జరిగి శరీరం చాలా తేలికగా నాజూగ్గా మారుతుంది. మూత్రపిండాలు, జీర్ణాశయం ఉత్తేజితపరచబడి చాలా చక్కగా పనిచేస్తాయి. నాభి స్థానంలో ఉన్నటువంటి ఆ అవయవాలన్నీ కూడా సక్రియం చేయబడి సమర్థవంతంగా పనిచేస్తాయి. ముఖ్యంగా ఆస్తమా ఉన్నవారికి ఈ ఆసనం చాలా చక్కగా పనిచేస్తుందని కూడా. రెడీ. ఇప్పుడు Bhujangasana step by step అభ్యసిద్దాం. ఈ భుజంగాసనంలో ఓ రెండు రకాల భంగిమలు ఉంటాయి. ఈ రెండు రకాల భంగిమలు కూడా స్టెప్ బై స్టెప్ నెమ్మదిగా అభ్యసిద్దాం. ముందుగా నేలపై బోర్లా పడుకొని మకరాసన స్థితిలో విశ్రాంతి తీసుకోవాలి. ఇప్పుడు రెండు కాళ్ళని దగ్గరగా తీసుకొని కాలి బొటన వేలుని కలిపి ఉంచి మడమలు నేలపై ఆనించి ఉంచాలి. ఇప్పుడు నెమ్మదిగా రెండు చేతులు కూడా శరీరానికి ఇరువైపులా ఉన్నటువంటి పక్కటెముకకు దగ్గరగా తీసుకురావాలి. ఇప్పుడు నెమ్మదిగా శ్వాస రిలీజ్ చేస్తూ త్రాచుపాము పడగ పైకెత్తిన విధంగా తలను పైకెత్తి ఛాతి నుంచి వీపు వరకు కూడా అలా పైకి లేపాలి. శరీర భారం చేతులపై కాకుండా పొట్టపై ఉండే విధంగా ఈ స్థితిలో సాధారణ శ్వాసలో ఉండాలి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30. Relax. మరలా మకరాసన స్థితిలోకి రావాలి.
ఇప్పుడు భుజంగాసన భంగిమ 2 అభ్యసిద్దాం. మరలా రెండు కాళ్ళని దగ్గరగా తీసుకురండి. రెండు కాళ్ళ బొటన వేళ్ళని కలిపి ఉంచి కాలి మడమలను నేలపై ఆనే విధంగా నేలపై ఆనించి ఈ విధంగా రెండు కాళ్ళు చాచి ఉంచాలి. ఇప్పుడు రెండు చేతులు కూడా శరీరానికి ఇరువైపులా పక్కటెముకల దగ్గరగా తీసుకురండి. ఇప్పుడు నెమ్మదిగా తలను పైకెత్తుతూ ఛాతి నుంచి వీపు వరకు అలా పైకి లేపాలి. ఈ స్థితిలో సాధారణ శ్వాసలో ఉండాలి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30. Relax. ఈ విధంగా భుజంగాసనం అభ్యసించడానికి ప్రయత్నం చేయండి. స్వస్తి.